Hi friends, welcome to Chalaki Vanta. ఈరోజు మీకు ఆరోగ్యానికి ఎన్నో లాభాలు ఉన్న మజ్జిగ చారు ఎలా చేసుకోవాలో చెప్తానండి. ముందుగా దీనికి కావాల్సినవి ఒక కప్పు పెరుగు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు రెబ్బల కరివేపాకు, ఒక హాఫ్ కప్పు కొత్తిమీర అండి. ఓకేనా? ఆనియన్స్ అనేవి మీరు ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలాగా పొడుగ్గా కట్ చేసుకోండి, సరేనా? ఇలా నేను చూపించిన ప్రకారం ఇలాగా పొడుగ్గా ఆనియన్ని కట్ చేసుకోవాలి. మీరు ఇది ఈ ఈ రెసిపీలో మీకు చాలా లాభాలు ఉంటాయండి, బాగా ట్రై చేయండి. పచ్చిమిరపకాయలు కూడా ఇలాగ మీరు మధ్యలో కట్ చేసుకొని ఇలాగ సగభాగం చేసుకోండి. ఇలాగ మొత్తం అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు పెరుగు వచ్చేసి మీకు మజ్జిగ చేసుకోవాలి కదండి. ఒక కప్పు పెరుగుకి ఒక కప్పు వాటర్ పోసుకోవాలండి. నేను ఈ మిషన్లో చేస్తున్నానండి. ఇది మీకు లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు దీంట్లో అయితే మీకు చాలా అసలు గడ్డలు లేకుండా మజ్జిగ చాలా బాగా వస్తుంది. లేదు మీరు చేతితో చేసుకున్నట్లయితే మీరు మామూలుగా చేతిలో కవంతో చేసుకోవచ్చు అండి. నేనైతే మిషన్లో చేసుకున్నాను. చూడండి, ఒకసారి ఇట్లా స్పిన్ చేసుకొని ఒక కప్పు పెరుగుకి ఒక కప్పు వాటర్ పోసుకొని ఇలా స్పిన్ చేసుకుంటే మీకు ఎక్కడ తులుకులు లేకుండా ఇట్లా నీట్గా వస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇలా నీట్గా వస్తుంది. మీరు ఇప్పుడు స్టవ్ మీద ఒక లో లో ఫ్లేమ్లో ఒక కొంచెం మందాటి గిన్నె పెట్టుకొని ఒక one by four cup oil వేసుకోవాలి. అంటే సిక్స్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకోవాలి. ఓకేనా? ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొంచెం లో ఫ్లేమ్లోనే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో కొంచెం హీట్ అయిన తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ఒక పావు టేబుల్ స్పూన్ మీకు మిరియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర. ఓకేనా అండి? లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఒకసారి అలాగా ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. అప్పుడు మీకు పోపు గింజలు అనేవి మా మాడవన్నమాట. సో ఒక నిమిషం పాటు సరిపోతుంది. ఒక నిమిషం తర్వాత మీరు ఇప్పుడు ఇందాక మీరు అన్నీ కట్ చేసుకున్నారు కదా, కట్ చేసుకున్నారు కదా కొత్త కరివేపాకు, అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్ ఇప్పుడు వేసుకోండి. ఓకేనా? కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు కూడా, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా అన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా హీట్ చే బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అనేది కొంచెం లైటిష్ బ్రౌన్ అవ్వాలి, ఇలాగా లైట్ బ్రౌన్ అవ్వాలి. అయిన తర్వాత మీకు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. మొత్తం వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ పడుతుందండి. ఇప్పుడు నేను హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. అలాగే వన్ ఫోర్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఓకేనా? వన్ ఫోర్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇప్పుడు టేబుల్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోండి, మిక్స్ చేసుకోండి ఒక రెండు నిమిషాల పాటు. అలాగే వన్ ఫోర్ టేబుల్ స్పూన్ కారపొడి వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఒక నిమిషం పాటు బాగా కలుపుకోండి. అమ్మ ఆ కారం ఆ స్మెల్ పచ్చివాసన రాకుండా ఉండే ఉండేటట్టు కలుపుకొని ఇందాక తరుక్కున్న కొత్తిమీర ఇప్పుడు వేసుకోవాలండి. చూడండి ఆనియన్స్ ఎలా ఫ్రై అయిపోయాయో. మీకు లాస్ట్ ఫైనల్గా ఇలాగ ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు స్టవ్ అనేది మీరు ఆఫ్ చేసేసుకొని ఇందాక మజ్జిగ చిలుక్కున్నారు కదా, అది ఇప్పుడు వేసుకోండి. ఓకేనా? వేసుకొని ఒకసారి కలబెట్టుకోండి. ఓకేనా? అంతేనండి. ఎన్నో లాభాలు ఉన్న మజ్జిగ మజ్జిగ చారు మీకు రెడీ అవుతుందండి. ఇలాంటి ఎన్నో వంటలు మీకు ఈ ఛానల్లో చూడాలనుకుంటే Please Subscribe to chalaki vanta అండి. అండ్ లైక్ చేయండి మీకు వీడియో నచ్చినట్టయితే. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. Thanks for watching.